సో డొనాల్డ్ ట్రంప్ $1,00,000 వీసా పథకానికి చెంపపెట్టుగా చైనా కే వీసా పథకాన్ని తీసుకొచ్చింది. డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఈ పథకం అది ఆయనకే వ్యతిరేకత క్రియేట్ చేస్తూ ఉంది. భవిష్యత్తులో అక్కడ టెక్నికల్ ఇండస్ట్రీ నశించిపోయి అమెరికా యువత అంతా కూడా ఉద్యోగాలు లేకుండా తిరుగుతూ వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో మళ్ళీ నేపాల్ లాంటి ఒక ఉద్యమాన్ని అమెరికాలో తీసుకొస్తారని టెక్నికల్ ఇండస్ట్రీ పీపుల్ ఊహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరి అమెరికా నేపాల్గా మారబోతుందా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇతను చేసిన ఒక పైచెప్పు పని $1,00,000 వీసా అనేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని చాలా పెద్ద ఎత్తున నష్టం చేస్తూ ఉంది. ఇదే సమయంలో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి చైనా ఇమీడియట్గా కే వీసాని ఇంట్రడ్యూస్ చేసి ఈ వీసాకి చాలా సులభతరమైనటువంటి ఎంట్రీ అవకాశాలు ఇస్తూ అన్ని రంగాల్లో ఉన్న నిపుణులందరినీ చైనాకు ఆహ్వానించింది. దాని ద్వారా మా దేశం అభివృద్ధి చెందుతుంది, ఆల్ are welcome, మీ మీద చాలా రెస్ట్రిక్షన్స్ లేకుండా మేము చాలా ఫెసిలిటీస్ ఇస్తాం, ఏ నిపుణుడైనా ఇక్కడికి వచ్చి వర్క్ చేయొచ్చు, అక్కడ ఉన్న టెక్నాలజీని షేర్ చేసుకోవచ్చు, అక్కడ పార్టిసిపేట్ కావచ్చు, ఆల్ are welcome అని చెప్పేసి కే వీసా విధానాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. సో దీంతో ఏమైతుంది అంటే ఇప్పుడు ఇది అమెరికాకు చెంపపెట్టుగా మారి అక్కడ వద్దు అనుకున్న వాళ్ళు చైనాకు వెళ్ళి అక్కడ వర్క్ చేయడానికి, అక్కడ టెక్నాలజీ డెవలప్ చేయడానికి పనిచేస్తారు. సో దాని ద్వారా చైనా మరింత అభివృద్ధి చెందాలని అనుకుంటా ఉంది. ఇది అమెరికాని మరి అధఃపాతాళానికి తోసివేసి మరొక నేపాల్ లాంటి ఉద్యమాన్ని క్రియేట్ చేసి డొనాల్డ్ ట్రంప్ తన పదవిని పోగొట్టుకొని అమెరికాని డీగ్రేడ్ చేయబోతున్నాడా అంటే అవునని అనిపిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే $1,00,000 వీసా అనేది ఎవరికైనా సాధ్యం కాదు. దాని ద్వారా మేము అక్కడ ఉండే బదులు ఈ దేశాలకు వెళ్ళిపోతాం అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఎన్నో ప్లాన్లు ఉన్నాయి, అక్కడి నుంచి ఇండియాకి రావాలని, ఇటు పోవాలి అటు పోవాలని కంపెనీలు ప్లాన్ చేస్తూ ఉన్నాయి డొనాల్డ్ ట్రంప్ ఇచ్చానికి. ఇప్పుడు ఈ $1,00,000 H-1B visa పథకం అమెరికాని కూలదోస్తుంది, ట్రంప్ని పనికి రాకుండా చేసి మరొక నేపాల్ ప్రధానమంత్రి లాంటి పరిస్థితి తీసుకెళ్తుందా అనేది అందరూ ఊహిస్తూ ఉన్నారు. మరి అమెరికా భవిష్యత్తు నేపాల్లా మారబోతుందా, లేదా బంగ్లాదేశ్లా మారబోతుందా, శ్రీలంక మారబోతుందా, వేచి చూడాల్సిన అవసరం ఉంది. బట్ చైనా మాత్రం ఈ అవకాశాన్ని అద్భుతంగా తీసుకుని కే వీసా పథకంతో వాళ్ళ దేశం డెవలప్ కావాలన్న ఒక ప్రయత్నం అనేది welcome చేయాలి. మనం చైనాను చూసి నేర్చుకుని డెఫినెట్గా మనం కూడా ఎంతసేపు మాటల్లో మాట్లాడుతూ మనం ఇతర దేశాల మీద ఆధారపడొద్దంటాం, కానీ మనం కూడా ఇక్కడ టెక్నికల్ ఇండస్ట్రీని, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని ఇక్కడ ఉన్నారు వర్కర్స్ చేయడానికి వర్క్ చేయడం కాదు, ఇక్కడ ఇండస్ట్రీ బలోపేతం కావాలి, ఇక్కడి నుంచి వరల్డ్ వైడ్ ఆపరేషన్లు చేసే స్థాయికి ఇండియాని డెవలప్ చేసి ఇక్కడ ఇండస్ట్రియలైజేషన్ డెవలప్ చేసి ఇక్కడ చేసుకొని ఇక్కడ ప్రజలు ఇష్టపడి వేరే దేశాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేయడానికి ఇష్టపడాలి. ఈరోజు చైనా చేస్తుంది అదే. కానీ మనం మాత్రం మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళే చెప్తా ఉన్నారు. మొన్నటికి మన కర్ణాటకలో చూసాం, రోడ్లు బాగాలేదన్నందుకు మిమ్మల్ని ఎవరిని బెదిరిస్తారు, మేము ఇలాంటి బ్లాక్ మెయిల్లకు భయపడం అని చెప్పి శివకుమార్ చెప్పడానికి. అంటే ఓవరాల్గా మేము భారతదేశాన్ని డెవలప్ కాకుండా చేస్తామనే రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని కట్టడి చేసి దేశాభివృద్ధికి ఆయన ఒక చేద ఎవరు ఈక్వలెంట్ కాకపోయినా ఒరిజినల్ భారతదేశం లాగా మనం టెక్నికల్ ఇండస్ట్రీని డెవలప్ చేయాలి, అన్ని ఇండస్ట్రీలను డెవలప్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.